వర్గీకరణ పేరుతో మాదిగ ఉపకులాలను మోసం చేస్తున్న బిజెపిని పార్లమెంట్ ఎన్నికల్లో చిత్తుచిత్తుగా ఓడించాలని ప్రొఫెసర్ డాక్టర్ గాలి వినోద్ కుమార్ పిలుపునిచ్చారు. హన్మకొండ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ దళిత క్రైస్తవుడైన మంద ఏలియా మాదిగ ఏనాడు క్రైస్తవునిగా చెప్పుకునే దమ్ము ధైర్యం చేయలేదన్నారు. బీజేపీ దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా ఇవ్వకుండా వారిని రిజర్వేషన్లు రద్దు చేసిందని మండిపడ్డారు. ఈ సమావేశంలో జాతీయ దళిత క్రిస్టియన్ కౌన్సిల్ జాతీయ నాయకుడు బోడ డిన్నా, కాంగ్రెస్ దళిత నాయకుడు డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ, వివిధ క్రైస్తవ సంఘాల పాస్టర్లు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ప్యాకేజీలు మాట్లాడుకుంటే మాదిగలంతా ఓట్లేడాలా? మరి అట్లా అనుకుంటే వర్గీకరణ చంద్రబాబు నాయుడు హయాంలో 2000 నుండి 2004 వరకు అమలైంది. కేంద్రంలో అప్పుడు వాజ్పేయి ప్రభుత్వం ఉంది. వాజ్పేయి ప్రభుత్వం చట్టం ఎందుకు తేలేదు? 100 రోజుల్లో వర్గీకరణ తెస్తానని చెప్పిన బీజేపీ 10 ఏళ్ళ అధికారంలో ఉండి చట్టం ఎందుకు తేలేదు? కనీసం ఆర్డినెన్స్ కూడా ఎందుకు తేలేదు? అంటే మీ మాటలు ఎవరు నమ్మాలి? మొత్తం టోటల్ 10 ఏళ్ళ సర్వీస్ అయిపోయి, అంటే అధికారం అయిపోయినాక ఎన్నికల షెడ్యూల్ వచ్చినాక వచ్చి నేను వర్గీకరణ చేస్తా అంటే నమ్మాలా ఎవరు? అంటే 30 ఏళ్ళుగా మందకృష్ణ మాదిగ, కోటి మంది మాదిగలు ఇక్కడ తెలంగాణలో, మొత్తం దక్షిణాదిలో సుమారు 5 కోట్ల మంది మాదిగలు ఉంటే వాళ్ళందరినీ మోసం చేస్తూ ప్రతి పార్టీ దగ్గర దాసోహం చేయాలా మేమంతా కూడా? నువ్వు తెలుగుదేశం కోటేయమంటే వాళ్ళ కోటేయాలి, కాంగ్రెస్ కోటేయమంటే కాంగ్రెస్ కోటేయాలి, లేకపోతే నువ్వు బీజేపీ కోటేయమంటే బీజేపీ కోటేయాలి. అంటే మాదిగలు బానిసలా ఏమన్నా? వాళ్ళకు స్వతంత్రం లేదా? నీ దొంగ వ్యవహారాలకు, నీ ప్యాకేజీలకు, నీ అమ్ముడుపోయే విధానాలకు మాదిగలు సిద్ధంగా ఉండాలంటున్నా. 30 ఏళ్ళు, 30 ఏళ్ళు, 30 ఏళ్ళు, 30 ఏళ్ళు నువ్వు 20 ఏళ్ళు నువ్వు దాదాపు ఫ్రెండ్షిప్ చేసి 30 ఏళ్ళు ఫ్రెండ్షిప్ చేసిన కడియం శ్రీహరి నీకు బైండ్ల కులం అని తెలియదా? ఆయన బిడ్డ బైండ్ల కులం అని తెలియదా? ఇవాళ వాళ్ళ బిడ్డ ముస్లిం చేసుకుంటే ఆమె కులం మారుతుందా? ఎక్కడన్నా ఉందా రాజ్యాంగంలో చెప్పు? ఏ మతం మారినా వాళ్ళ కులమే ఉంటుంది.